ప్రతి సమస్యకి పరిష్కారం అనేది దేవుని దగ్గరే సంపాదించుకున్నాడు మోషే. ఈ రోజున చాలామంది ఏమనుకుంటారంటే, సమస్య వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడురా, మన ప్రయత్నం మనం చేయాలి కానీ అని అంటూ ఉంటారు. దేవుడు ఏం చేస్తాడా? అసలు నిన్ను చేసింది దేవుడని నీకు తెలుసా? నీ కళ్ళు ఇచ్చాడయ్యా ఆయన. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కళ్ళు ఎవరైనా ఇస్తారేమో అడుగు. నీ స్కిన్ ఇచ్చింది ఆయనే, దాని క్రింద మాంసం పెట్టింది ఆయనే, దాని మధ్యలో నరాలు పెట్టింది ఆయనే, దాని లోపల ఎముక పెట్టింది ఆయనే, ఆ ఎముకలో మూలుగు పెట్టింది ఆయనే. ఎవరైనా పెడతారేమో కనుక్కోండి. సమస్య వస్తే దేవుడు ఏం చేస్తాడురా, మన ప్రయత్నం మనం చేయాలంటారేంటి? ఏం చేస్తావు నీ ప్రయత్నం? సంపాదిద్దామని ప్రయత్నం చేసావు, అప్పులు పాలేగా అయ్యింది. ఏదో సాధిద్దామని ప్రయత్నం చేసావు, నవ్వులు పాలేగా అయ్యింది. ఇంకా సిగ్గు రాకపోతే ఎట్లా? ఇంకా బుద్ధి రాకపోతే ఎట్లా? ఇంకా దేవుని మీద తిరగబడితే ఎట్లా? దేవుడు ఏమంటున్నాడు? నీ ఆపద సమయంలో నాకు మొర్రపెట్టు, నేను నీకు జవాబిస్తా, అప్పుడు నీవు నన్ను మహిమపరుస్తావు అన్నాడు. అంటే ఏ మనుష్యుడు నీకు సహాయము చేయలేని నిస్సహాయ స్థితిలో నీవు ఉంటే, నీవు నాకు మొర్రపెట్టని దేవుడు అంటుంటే, ఆ దేవుడు ఏం చేస్తాడరా మన ప్రయత్నం మనం చేయాలని అంటే ఏం ప్రయత్నం చేస్తా? అవసరాలు తీరటానికి అప్పులు చేస్తావా? ఆ తర్వాత ఇల్లు వాకిళ్ళు మొత్తం అన్నీ వదిలేసుకొని అద్దె కొంపలకు పోతావా? ఏం చేస్తామంటున్నా? నీ చేదైన జీవితంలో చేదైన అనుభవాలలో ప్రయాణం చేసేటప్పుడు నేర్చుకోవాల్సింది ఏమిటంటే సనుక్కోవడం కాదు, ప్రభువుకి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. అంటే చేదైనదంతా మధురంగా మారిపోయింది. అందుకని ఈరోజు చేదైన అనుభవాలలో ఎవరైతే బ్రతుకుతున్నారో ఆ బ్రతుకులన్నీ కూడా మధురమైన రీతిలో మలచగలిగే సామర్థ్యం కేవలం దేవుడికి మాత్రమే ఉంది. దేవుడు ఏం చేస్తాడు అనొద్దు. నీవు ప్రార్థన చేస్తే ఆయన నీకు ఏదైనా చేస్తాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. రేపల్లెలో సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండు దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, Railway new colony, Visakhapatnam. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
నా పేరు ఎస్తేర్ రాణి, నా భర్త పేరు మనష్షే అండి. మేము గత సంవత్సరం జూలై నెలలో ఇక్కడికి రావడం స్టార్ట్ చేసామండి. నా భర్తకు ఉద్యోగం లేనప్పుడు ఇంకా చాలా కృంగుదలతో వచ్చామండి. మొత్తం సమస్యలన్నీ చెప్పుకుని అన్నతో ప్రార్థన చేయించుకుంటే ఒక కన్న తండ్రిలాగా నిజంగా ఆదరించి ప్రార్థన చేశారండి. మొత్తం ఆ సమస్యలన్నిటి కోసం ప్రార్థన చేసిన తర్వాత కన్ఫామ్గా జాబ్ వస్తుందమ్మా అని చెప్పేసి అని అన్నారండి. కరెక్ట్గా 3 నెలల్లో దేవుడు నా భర్తకు ఉద్యోగం దయచేశారండి. అంతేకాకుండా 7 సంవత్సరాల క్రితం నా భర్తకి ఉద్యోగం ఇప్పిస్తానని ఒక అన్న డబ్బులు తీసుకున్నారన్నమాట అండి. అలా చాలామంది కట్టారండి. అలా తీసుకున్న వాళ్ళు మళ్ళీ రివర్స్గా ఈయన మీద కేసు పెట్టారండి ఇలాగా అని చెప్పేసి. మేమే డబ్బులు కట్టి అన్యాయం అయిపోయి ఉన్నాము, మా మీద మళ్ళీ రివర్స్ కేసు ఏంటని చెప్పేసి చాలా బాధపడ్డామండి. వాయిదా అన్నప్పుడే ప్రార్థన చేయించుకొని వెళ్తే ఆనాడు అబద్ధం చెప్పిన వాళ్ళు ఈరోజు నిజం చెప్పి చేయలేదు, ఈయన కాదు అని చెప్పేసి నిజం చెప్పి నిజంగా దేవుడు మా పట్ల కార్యం చేసి కోర్టు కేసు కొట్టివేయడానికి సహాయం చేశారండి. అందుని బట్టి దేవునికి ఎన్నో వందనాలని.